కింద పెట్టి, కింద పెట్టి అట్లా ఉండు.
ఇక్కడేం జరుగుతుందో నాకు తెలీదు, కానీ ఏదో జరుగుతుందని మాత్రం తెలుసు.
బ్రింగ్ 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 వచ్చి వచ్చాడా? బ్రింగ్.
మాట వినాలి గురుడా, మాట వినాలి.
చంపేసినవన్నీ, చంపేసినవన్నీ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మావాన్ని.
ఎందుకట్లా రూడ్గా మాట్లాడుతున్నావు మార్కస్ నాతోని?
ఓ నిమిషం దాంట్లోకి వేసుకోండి, దాంట్లో బ్యాగ్లోకి వేసేసి. అంతా మోసం చేస్తారు తాత నన్ను.
ఏమి
లెక్క ఇవ్వకుండా నువ్వేం చేస్తావు అన్నీ?
ఏమి
ఒకవేళ నీకు ఎవరైనా లెక్క ఇప్పించుకొని ఉంటాడు, వాడు ఇవ్వకుండా నువ్వేం చేస్తావు?
ఏం చేస్తావు? ఇంకా ఏదంత అవుతుంది.
నేనైతే చంపేసుకొని వచ్చినావన్నీ, నేనైతే చంపేసుకొని వచ్చినావన్నీ.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్టయిపోయి.
అమ్మ చంపేసినవన్నీ అయితే లెక్కి లేదని తల లేపుకొని వచ్చినా వస్తే వాళ్ళు పడేసినాడు, పిలుచుకొని పోలు వాడిని.
పోనాన్న, పోనాన్న.
ఇట్లా పట్టుకో నిమిషం, పాస్పోర్ట్ వస్తాడా?
అయ్యో పోతున్నా.
ఓ నిమిషం ఇట్లా పట్టుకో.
అయ్యో నేను పట్టుకున్నాను, అయ్యో నేను పట్టుకున్నాను,
అయ్యి ఇట్లా పట్టుకో. అయ్యి నిమిషం పట్టుకో.
అయ్యో నేను పట్టుకున్నాను.
ఇప్పుడు నేను చేసిన దాంట్లో తప్పేమన్నా ఉందా?
ఏమో నాన్న, మనం తెలంగాణ
నేను చేసిన దాంట్లో తప్పేమన్నా ఉందా?
తప్పేమో కథలు తెలంగాణ
ఇంత పట్టుకో, అత్తి పైన జుట్టు అంత పైకి వేద్దాం.
వద్దు మనకొద్దు.
అయ్యి జుట్టు అంత పైకి వేస్తావు. నిమిషం, ఓ నిమిషం ఇట్లా పట్టుకో.
అయ్యో నేను పట్టుకున్నాను,
దో నా మెంటల్లో ఉన్నా ముందే నేను. ఓ నిమిషం పట్టుకో,
నేను పట్టుకున్నాను. మన కావటం మనకి నాకు ఆరోగ్యం బాగాలేదు నాకు.
ఓ నిమిషం పట్టుకో ఇట్లా.
నన్ను
కాదు, ఓ నిమిషం పట్టుకో. జుట్టు పై లోపలికను, ఎవరైనా చూస్తే బాగుండదు. జుట్టు లోపలికను ఇట్లా పట్టుకో, లేకపోతే పాస్ వస్తా, లేకపోతే సంచి ఇక్కడ సంచి తాత, ఎవరైనా చూస్తే బాగుండదు.
వద్దు నాన్న,
ఇక్కడ సంచి
ఒకటి వేసుకో.
తీసుకో, పండగ తీసుకో.
ఓపెన్ చేది,
ఇది ఎక్కడ నుంచి నాకేదో ఆరోగ్యం బాగాలేదు. ఒక సౌండ్ తెచ్చుకుని ఊరికొచ్చి
నీటికి పెట్టి ఎవరైనా చూస్తే బాగుండదు. ఈ జుట్టు లోపలికని ఫస్ట్, జుట్టు లోపలికనై, జుట్టు లోపలికను ఒక నిమిషం.
ఏమో నేను దాన్ని ముట్టుకున్నాను,
అయ్యి ఇట్లా పట్టుకో నిమిషం, ఓ నిమిషం ఇట్లా పట్టుకో.
నేను ముట్టుకున్నా. అయ్యో నాకు ఆరోగ్యం బాగాలేదు,
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఏమైంది?
నాకు సరిగ్గా లేదు.
వాడు ఇంకా ఈ రోజే చనిపోయిన ఫ్రెష్ అయ్యే తల ఇదే
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
వాడు. అందుకే తన్ని ఒకటే దెబ్బకి నరుకుతాను కింద పడిపోయా.
నాకు అవన్నీ
పట్టుకో పట్టుకో పట్టుకో, ఇట్లా పట్టుకో. పాస్ పోతుంది, అర్జెంట్ అయిపోయింది. ఓ నిమిషం పట్టుకో, అట్లా పట్టుకో అట్లే.
ఏ అనారోగ్యమా
ఎవడన్నా వస్తే డౌట్ వస్తుంది, టవల్ కప్పుకో అట్లా. ఏ సంచిలోకి పెట్టుకో పెట్టుకో అట్లే. ఎవడన్నా చూస్తే స్మెల్ వస్తాయి, కుక్కలు బిక్కపోతాయి. పట్టు పట్టుకో, జుట్టు పై, జుట్టు లోపల కను, జుట్టు లోపల కను అట్లా అన్న, జుట్టు లోపల
నాకు ఏం మనుషులు మీరు?
డబ్బులు లీడంటే మళ్ళీ వాడు
లేకపోతే పట్టుకు ఎప్పుడైనా
చంపేళ్ళు అంతే. మనము పోలీసులు స్వామి. కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టి, కింద పెట్టు, అట్లా ఉండు,
ఇక్కడేం జరుగుతుందో నాకు తెలీదు, కానీ ఏదో జరుగుతుందని మాత్రం తెలుసు.
అట్లా ఉండు. నువ్వు లేయద్దు, లేయద్దు, సంచిలోకి, సంచిలోకి. బ్రింగ్ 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 bring వచ్చి వచ్చాడా? బ్రింగ్.
మాట వినాలి గురుడా, మాట వినాలి.
ఉండు, కూర్చో, అట్లా కూర్చో, కూర్చో. నేను చూడద్దు. సరే, ఏమైనా పడేసిపోతావా? ఏడన్నా
అయ్యో నాకు వద్దు, నేను దాన్ని ముట్టుకోను.
అన్ని పట్టు, ఏడన్నా పడేసిపోతు. నేను సంచి భారీ ఉంది అంది, అది వేసుకొని పోతా. నేను సంచి అడగని పడేసిపో, సరేనా? ఆడ జుట్టు కనపడుతుంది, వస్తున్నారు. అమ్మ, ప్రపంచంలో అందరూ మోసం చేసే నా కొడుకులే నాయళ్ళు అంతా.
రా ఇక్కడ రా అంటే
ఏమి పోవను, కూర్చో కూర్చో. అంతా మోసం చేస్తారు నన్ను. డబ్బులు ఇప్పించుకొని వీలే నాకి, వేరే నాయల్లో. అందుకే చంపేసినవన్నీ, చంపేసినవన్నీ
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
మా వాడిని. ఇట్లా పట్టుకుంటావా? నిమిషం వస్తాను నేను.
నాకు ముట్టేది ఆడబెట్టుకో, ఆడబెట్టు.
ఓ నిమిషం పట్టుకో ఇట్లా.
బాగానే ఎక్స్ట్రా మింగుతున్నావుగా.
అమ్మ డబ్బులు ఇదే నాకు ఫస్ట్ వాడు. ఓ నిమిషం ఇట్లా పట్టుకో, చెప్తాను.
వద్దు, పట్టుకోనిలే.
వీడియో తీసుకొని వస్తావంది.
ఆడబెట్టి పో బుసి.
ఓ నిమిషం ఇట్లా పట్టుకో.
వద్దు నాకు,
హలో, చంపేసినా ఇవన్నీ. ఈడే కూర్చొని ఉన్నా ఆటోలో. యాడుందావు? సరే ఉండి. ఓ నిమిషం ఇట్లా పట్టుకో చెప్తా.
నేను పట్టుకోను, ఆడబెట్టు, నేను పోతా బుసి.
ఓ నిమిషం యాది, ఓ నిమిషం పట్టుకో.
వద్దు, నేను వద్దు బుసి, ఆడబెట్టు.
ఇంకా లెక్క ఉందంటావు అని జోలి పిక్కొచ్చుకుంటా నేను. ఓ నిమిషం పట్టుకున్నా,
వద్దు బుసి, నేను పోతున్నాను.
ఓ నిమిషం పట్టుకో.
వద్దు బుసి అంటే
ఆడొస్తే మళ్ళీ వద్దులే నా మాట, ఎవరన్నా వస్తే డౌట్ వస్తుంది.
నేను ఉండను అట్లా, నేను ఉండను బుసి.
ఓ నిమిషం పట్టుకున్నా, ఓ నిమిషం పట్టుకో, పట్టు.
వద్దులే, ఆడబెట్టుకో బుసి, నాకొద్దు సమయ, నేను దిగిపోతాను, మంచి వస్తాడు.
డబ్బులు పిక్కుని వస్తాను, ఓ నిమిషం పట్టుకో ఇట్లా. ఒక్క నిమిషం అంతే. ఓ నిమిషం పట్టు, పట్టుకో ఇట్లా.
నాకొద్దు సమ్మె, వద్దు బుసి.
ఓ నిమిషం. జుట్టు కనబడిస్తుంది ఇది. పట్టు పట్టు.
నాకొద్దు బుసి అంటే మళ్ళా నాకు వద్దు సమ్మె, నాకంత పూస్తావే రక్తం అంతా, నాకంత పూస్తావే రక్తం అంతా.
మళ్ళీ డౌట్ వస్తుంది, డబ్బులు పిక్కుని వస్తా, వచ్చి పట్టుకో చెప్తా. నువ్వు పట్టుకో తాత, నువ్వు పట్టుకో.
నేను దిగేది లేకపోతే
కాదై, ఓ నిమిషం పట్టుకో. అయ్ ఉన్ని పట్టు, పట్టుకో.
పాస్ అవుతుంది, వెళ్ళవుతుంది.
పద్ధతి కాదు ఇది, పద్ధతి.
అంతా మోసం నా కొడుకులే ప్రపంచం అంతా.
ఏం యాటి వద్దు.
అంతా మోసమే నాకు.
ఏం
ఎవడు అడిగాడు నిన్ను?
లెక్క అడిగినా మస్తానంగా, నా లెక్క నాకు ఈరా అన్న, ఈరే రుబాబు చేసా. ఏమో తల లేపేసి, తల లేపేసుకొని వస్తే.
అంతేనా?
ఆ.
ఏం లేదు.
డబ్బులు ఇలేవరు నాకు.
మళ్ళీ ఏం చేసినా?
చంపేసిన
పాపం.
కొంచెం.
ఆ దేవుడు ఉన్నాడు, నీకు ముక్కుతా పోరా. ఆ దేవుడు ఉన్నాడు, నీకు ముక్కుతా పోరా.
ఎందుకట్లా రూడ్గా మాట్లాడుతున్నావు మార్కస్ నాతోని? కొంచెం జెంటిల్గా మాట్లాడొచ్చు కదా.
వాళ్ళు ఈలేరా లెక్క నాకు, చంపేసిన వాడిని.
నీకు పోనా?
ఆ, సరేలే.
ఏం సార్ నువ్వు
ఓ 2 నిమిషాలు ఉండు, కూర్చుంటే.
వద్దు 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 పోయినా.
నీదే నాట ఇది.
నావి కాదు, వేరే వాళ్ళు. నావి కాదు, వేరే వాళ్ళు.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
ఇది ఎవరు ఆటో పై కర్రా?
వద్దు వద్దు పోయినా.
అయ్ ఒక నిమిషం కర్రా, 2 నిమిషం కూర్చొని పోతాను కర్రా. నాకు పని ఉంది చెప్తున్నా, నేను మెంటల్లో ఉన్నా ఇప్పుడు.
వెటకారం కాదు, సీరియస్.
ఓ 2 నిమిషాలు, నేను మెంటల్లో ఉన్నా, మళ్ళా ఆపు, దిగే వస్తా. ఆపు. ఎవరుతుంది?
రాలేదా?
రాలేదా? ఆటోలకే? ఆటోలకే?
శ్రీకంఠ వాళ్ళు.
ఓ డబ్బులు ఇదే నాకు.
మాదా డబ్బులు పట్టించానా? మాదా డబ్బులు పట్టించానా?
ఎంతిల్లా? ఎంతిల్లా?
ఇచ్చేదంలే. నిన్న వచ్చినాము, ఇచ్చేకేమో మమ్మల్ని ఇచ్చి పంపించినారు.
నా లీలే, నేనైతే నేను ఒకటే చేసిన, లెక్కీలే 1.5 లక్ష ఇల్లా నాకు రేగింది. ఈ నది ఇదంటే తల చంపేసి వచ్చినావన్నీ.
ఇదేంటి?
వాందే తల.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
చంపేసి వచ్చినావంది. కాదు, మీరు ఎట్లా పోయేది ఇప్పుడు?
శ్రీకాంత్ అనేవి అట్లా పోతారు.
అది వేసేసుకో పోయేటప్పుడు.
నా ఎందుకు పోను?
అది వేసేసుకో చెప్తే మెంటల్లో ఉన్నా నేను చాలా.
నా ఎందుకు పోను? నాకు భయం అవుతుంది. ఎందుకు పోను? నాకు భయం అవుతుంది.
ఇంత పిరికి సన్నాసులు సీమలు ఎలాగరా పుట్టారు?
అది ఏంటి పోయి నేనున్నా కదా.
ఏమొద్దు పోనా?
తమ్ముడు, ఏ ఒక నిమిషం, బ్యాగ్ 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 ఒక నిమిషం దాంట్లోకి వేసుకో.
ఏమా?
దాంట్లో బ్యాగ్లోకి వేసేసుకో. ఒక నిమిషం, దాంట్లో బ్యాగ్ ఉంది లే.
వద్దులే.
కాదు, ఒక నిమిషం బ్యాగ్ పట్టుకో, లేకపోతే నువ్వు పట్టుకొని దాంట్లో మీ తమ్ముడు ఉంది ఉంది పట్టి.
నా ఎందుకు పోనా?
ఒక నిమిషం చెప్పేది నేను అరసద్దు, నేను అడుగు.
నాకు ఈ పోనా బాగా.
ఒక నిమిషం.
ఏయ్, నీ పని నువ్వు చూసుకోవచ్చు కదా, మధ్యలో మమ్మల్ని ఎందుకు కలుపుతావు?
మరి వేసేసి పోయి నీకేం.